అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన Mukunda jewellers. ఎందుకు అంటారా, ఇక్కడ విఏ చాలా తక్కువ అండి, 2 to 12% మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మన Mukunda jewellers first ever factory outlet అవడం కారణంగా సో ఇక్కడ మనకి మేకింగ్ ఛార్జెస్ లేకుండా చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న జ్యువెలరీని తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత. సో నన్ను చాలామంది అడిగారు, కామెంట్ రూపంలో కూడా అడిగారు అన్నమాట, లైట్ వెయిట్లో బుట్టలు దిద్దులు చూపించాను అన్నయ్య అని చెప్పేసి. సో వాళ్ళందరి కోసం ఇవాళ సూపర్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి మన Mukunda jewellers వచ్చేసి షోరూమ్స్ ఇప్పుడు ప్రజెంట్ Hyderabad Kukatpally, kothapet, అలాగే ఖమ్మం Wyra రోడ్లో ఉంది. ఒకవేళ మీరు ఆన్లైన్లో కొనుక్కోవాలనుకున్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. వాళ్ళకి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి, మా ఒకవేళ స్క్రీన్ షాట్ ఫుల్గా వచ్చిందనుకోండి, మొత్తం స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో దాన్ని రౌండప్ చేసి వాళ్ళకి పంపించేస్తే ఇంకా క్లియర్గా డౌట్లన్నీ క్లియర్గా కనుక్కొని ఆన్లైన్లో కూడా షాపింగ్ చేయొచ్చు అనమాట. సో ఈరోజు మంచి కలెక్షన్ మీకు చూపించబోతున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చూసేద్దాం. హాయ్ సుమతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్లో తెమ్మన్నాను, తెచ్చారా మీరు?
లైట్ వెయిట్లోనే వస్తుంది సార్.
ఓకే, సో ఫస్ట్ ఏ బాక్స్ను స్టార్ట్ చేద్దాం. వావ్, అసలు నిజంగా ప్రతిదీ ఒక మంచిగా ఉందండి.
స్టార్ట్. చాలా బాగుంటాయి సార్.
ఎన్ని డిజైన్స్ వచ్చినా బుట్టల దిద్దులు అది ఎవర్ గ్రీన్ అండి కదండి.
అవును, ట్రెడిషనల్ ఉంటుంది కదా సార్ లుక్.
ట్రెడిషనల్ లుక్ అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కో దాని వెయిట్ గురించి చెప్తాము, ఒకసారి చూసేయండి.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 6 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
ఇది వచ్చేసి చూడండి ఎంత 6 గ్రామ్స్ అండి.
స్టార్టింగ్ వెయిట్ 6.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది 9 గ్రామ్స్ వచ్చేస్తుంది మనకి. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో వస్తుంది. మిడిల్ అంటే పెండెంట్ స్టడ్ 9 గ్రామ్స్, 5 గ్రామ్స్ అండి.
ఓకే, 9 గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
5 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
పక్కంది 5 గ్రామ్స్ మాత్రమేనండి. చూడండి ఎంత బాగుందో. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 5 గ్రామ్స్ అంటే అరతులం అండి.
9
కొంతమందికి ఐడియా ఉండకపోవచ్చు, నాకు కూడా ఇదివరకు అదే ఐడియాలాగా చెప్తున్నాను. 10 గ్రాములు అంటే ఒక తులం అండి, ఓకేనా? మరి కొన్ని చోట్ల కొంతమంది 12 అనో ఏదో అంటున్నారు. నేను నాకు తెలిసినంత వరకు మా దాంట్లో ఉన్నది నేను చెప్తున్నాను. Mukunda jewellers Khammam లో నేనున్నాను అనమాట. సో అదనమాట. ఇప్పుడైతే ఇది వచ్చేసి వెయిట్ ఎంత?
9 గ్రామ్స్ వస్తుందండి.
9 గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది.
5 గ్రామ్స్ వస్తుంది.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ 6 గ్రామ్స్ అండి.
6 గ్రామ్స్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంత బాగుందో చూసారా? అసలు హాఫ్ సారీ మీద వాటికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది 9 గ్రామ్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
9 గ్రామ్స్.
నెక్స్ట్ 6 గ్రామ్స్ అండి.
6, 4, 4 Grams.
నెక్స్ట్ పక్కనది 4 grams. Wow wow wow. So ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో నాకు నెక్స్ట్ ఈ బాక్స్ ఇది భలే నచ్చింది. ఇది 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 చూడగానే ఆ గ్రీన్ స్టోన్తో
బాగుందండి.
ఇది ఎంతమ్మా?
9 గ్రామ్స్ వచ్చేస్తుంది వెయిట్.
9 గ్రాముల్లోనండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ చెప్తూ ఉండేళ్ళమ్మా.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 6 గ్రామ్స్ వచ్చేస్తుంది.
6 గ్రామ్స్, వావ్.
ఇది వచ్చేసరికి మనకి 4 గ్రామ్స్ వచ్చేస్తుంది.
4 గ్రామ్స్.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 6 గ్రామ్స్ వచ్చేస్తుంది.
ఇది 6 గ్రామ్స్. చూడండి డిజైన్ చూసుకోండి, 6 గ్రామ్స్ చాలా బాగుంది.
ఇదంతా మనకి ట్రెడిషనల్ వర్క్ వస్తాయి అన్నమాట మొత్తం. దీని వెయిట్ కూడా 6 గ్రామ్స్ వచ్చేస్తుంది మనకి.
6 గ్రామ్స్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి చూడండి, ఎంత చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
4 గ్రామ్స్, 4 grams.
Next 4 grams, 5 గ్రామ్స్, హెవీ లుక్ అసలు చాలా బాగుంది చూడండి.
ఇది 5 గ్రామ్స్ వస్తుంది. 5 గ్రామ్స్లోనే హెవీగా ఉంది బుట్ట కూడా.
ఇది మనం
ఇదైతే మనకి 5 గ్రామ్స్ వచ్చేస్తుంది.
5 గ్రామ్స్, wow, 5 గ్రామ్స్.
same ఇది కూడా 5 గ్రామ్స్ వస్తుంది.
సో ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి 3-4 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అయ్యాయి.
అంటే 3 4 గ్రామ్స్ 5 ఆ వెయిట్ రేంజ్లోనే ఉంది.
5, 6.
కొంచెం హెవీ అయితే 9 గ్రామ్స్ అలా.
చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. ఇవన్నీ కూడా ఒక్కసారి టక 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 లుక్ వేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షన్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. మీ అందరు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను నేను. అసలు ఒకదాని మించి ఒకటి అమ్మా చాలా బాగుంటాయి.
డైలీ వేర్ కూడా బాగుంటాయి అన్ని బుట్టలు కూడా. డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయి ఇంకా బుట్టలు.
అవును, చాలా క్యూట్గా ఉన్నాయి. అవును,
అన్ని చిన్న సైజు ఉన్నాయి, పెద్దగా.
చిన్న చిన్నవి. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి మీకోసం మన Mukunda jewellers. సో మన Mukunda jewellers వచ్చేసి చెప్పాను కదండి, Hyderabad kothapet, Kukatpally అండ్ khammam Wyra రోడ్లో ఉంది. త్వరలో మన సోమాజిగూడలో కూడా రాబోతుంది. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.